Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వండి. మీరు నాకు హైప్, లైక్ ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఈ ప్రొఫైల్ మరో కొంతమందికి తెలుస్తుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. సిరి హరీష్ దగ్గరకు వెళ్ళి బావగారు అంటూ అతడితో కాసేపు మాట్లాడి బయటికి వచ్చింది. ఇక హిరణ్య కూడా అలేఖ్య దగ్గరకు వెళ్ళి మాట్లాడింది. ఆ తర్వాత హరీష్, ఆ తర్వాత అఖిల దగ్గరకు వెళ్ళి చాలా అందంగా ఉన్నావు, మా ఆదిత్యకి సరైన జోడి అంటూ 2 నిమిషాలు ఆమెతో మాట్లాడి ఆ తర్వాత బయట విక్రమార్క దగ్గరకు వచ్చి అతడి పక్కన కూర్చుంది. ఆదిత్యని కలిసి మాట్లాడి వచ్చావా అని హిరణ్య విక్రమార్కని అడగటంతో కలిశాను, మాట్లాడాను అన్నట్లుగా కళ్ళు ఆర్పి చెప్పాడు విక్రమార్క. పెళ్లికి వచ్చే గెస్ట్స్ అందరికీ కూడా అజయ్, అనిరుద్ధ్, అలానే కిరీటి వీళ్ళందరూ కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. మరోవైపు హరీష్ పేరెంట్స్ కూడా వాళ్ళ బంధువులనే కాకుండా అందరి బంధువులని రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ బంధువులందరినీ లోపలికి ఆహ్వానిస్తున్నారు. రెండు జంటల పెళ్ళిళ్ళు ఒకేసారి కావటంతో బంధువులు చాలామంది వస్తున్నారు. సుమారు 50,000 మందికి పైగా పట్టే ఫంక్షన్ హాల్నే బుక్ చేశారు. విక్రమార్క గారు అంటే చాలామందికి తెలుసు. అలానే ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్న వాళ్ళు ఎంతోమంది. ఆయన దగ్గర జాబ్ చేసిన వాళ్ళు, చేసేవాళ్ళు, ఆయనకు తెలిసిన విఐపీలు, బిజినెస్ మ్యాన్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ ఇలా ఎవ్వరినీ వదిలిపెట్టకుండా తన మనవడి ఆదిత్య పెళ్ళి, మరొక మనవరాలు అయిన ఆదిత్య పెళ్ళి, రెండు జంటల పెళ్లి జరుగుతుంది అని ఎవరినీ వదిలిపెట్టకుండా అందరినీ పిలిచారు. అలా ఆయన మీద ఉన్న గౌరవంతో పిలిచిన ప్రతి ఒక్కరూ కూడా పెళ్లికి వస్తున్నారు. విఐపీలు అందరూ వస్తుంటే వాళ్ళ కోసం స్పెషల్గా చేయవలసిన ఏర్పాట్లు అన్నీ కూడా చేసేశారు. అలా ఎక్కడ ఎవరికి ఎటువంటి లోటు లేకుండా అంగరంగ వైభవంగా పెళ్లి ఏర్పాట్లు మాత్రం జరిగిపోయాయి. పంతులు గారు ముందుగా పెళ్లి కొడుకును తీసుకుని రమ్మని చెప్పటంతో ఒకవైపు హరీష్, మరోవైపు ఆదిత్య ఇద్దరు కూడా తన పక్కన ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళను తీసుకుని పెళ్లి మండపం దగ్గరకు వచ్చారు. రమేష్ అయితే ఆదిత్యతో పాటుగా పెళ్లి మండపం మీద ఆదిత్య పక్కనే కూర్చొని జరుగుతున్న పెళ్లి ఏర్పాట్లు, అలానే అక్కడ చేసినవి డెకరేషన్స్ కానీ అన్నీ చూసి, అబ్బా నీ పెళ్లి ఏర్పాట్లు చూస్తుంటే ఏమన్నా ఉన్నాయిరా, ఈ ఏర్పాట్లు ఖర్చైన డబ్బుతో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు జీవితాంతం బ్రతికేయొచ్చేమో. నువ్వు ఇంత డబ్బున్న ఫ్యామిలీలో మనిషివి అని ఇప్పటి వరకు నాకు తెలియనే లేదు. రిచ్ ఫ్యామిలీ అంటే ఓకే అనుకున్నాను, కానీ మరీ ఇంత అనుకోలేదు. ఇప్పుడు ఈ పెళ్లి ఏర్పాట్లు చూస్తుంటేనే తెలుస్తుంది అని కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చుట్టూ చూస్తూ అన్నాడు. రై చాలేరా నువ్వు నీ మాటలు, అయినా ఇదంతా అన్నయ్య చేసింది, నేను చేసింది ఏమీ లేదు అని సింపుల్గా చెప్పేశాడు ఆదిత్య. అలా సింపుల్గా చెప్పటం నీ గొప్పతనంరా బాబోయ్, నిజంగా నువ్వు చాలా గ్రేట్. ఇంత రిచ్ పర్సన్ అయి కూడా నార్మల్గా ఉన్న నాలాంటి వాడితో ఫ్రెండ్షిప్ చేసావు, నాతో పాటు రూమ్లో ఉన్నావు అని అన్నాడు రమేష్. అలా పంతులు గారు పెళ్లి కొడుకులతో చేయించవలసిన పూజలు చేయించిన తర్వాత పెళ్లి కూతురుని తీసుకుని రమ్మని చెప్పటంతో హిరణ్య, ఆనంది అలేఖ్య దగ్గరకు వెళితే అఖిల దగ్గరికి ఆమె ఫ్రెండ్స్, పేరెంట్స్ అందరూ కూడా వెళ్ళారు. అలా వాళ్ళు పెళ్లి కూతురుని తీసుకుని వచ్చారు. ఆదిత్య పక్కన అఖిలని, హరీష్ పక్కన అలేఖ్య, అలా రెండు జంటల్ని కలిపి కూర్చోబెట్టేశారు. ఆ తర్వాత వాళ్ళిద్దరితో చేయించవలసిన పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత రెండు జంటల చేతుల్లోనూ జీలకర్ర బెల్లం పెట్టి ఒకరి తల మీద ఒకరిని పెట్టుకోమని రెండు జంటలకి కూడా పంతులు గారు చెప్పారు. అలా రెండు జంటలు కూడా ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్న తర్వాత అడ్డుగా ఉన్న అడ్డుతెర తొలగిపోవటంతో ఒకరి కళ్ళల్లోనికి ఒకరు అలా ప్రేమగా చూసుకుంటూ ఉండిపోయారు. ఇంతకు ముందు వరకు వాళ్ళ ప్రేమ ఎలా సాగింది అనేది ఒక్క క్షణం వాళ్ళ కళ్ళల్లో రీలులా కనిపించింది. వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది అన్న ఆశ కూడా వాళ్ళల్లో కలిగింది. ఒకరికి ఒకరు ఇష్టపడి ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంటున్న జంటలు కావటంతో ఇద్దరి కళ్ళల్లోనూ చాలా ఆనందం. ఇక యశ్వంత్, సూర్య ఇద్దరూ అయితే బాబాయ్ పిన్ని అంటూ ఒకరు ఆదిత్య దగ్గర, మరొకరు అలేఖ్య దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ జరిగేది అంతా కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నారు. వాళ్ళకు తెలిసినంత వరకు ఆ ఇంటిలో ఒక పెళ్ళి గ్రాండ్గా జరుగుతుంది అంటే అది ఇప్పుడు ఆదిత్య అలేఖ్య ఇద్దరిదే కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడే ఫస్ట్ టైం పెళ్ళి ఎలా జరగటం అనేది చూస్తున్నారు. ఆ తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి బట్టలు పెట్టాలి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు అందరూ రండి అని పంతులు గారు చెప్పటంతో అలేఖ్య తల్లిదండ్రులు, హరీష్ తల్లిదండ్రులు ముందుగా వెళ్ళి అలేఖ్య, ఆదిత్య పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి బట్టలు పెట్టారు. ఆ తర్వాత అఖిల తల్లిదండ్రులు వెళుతుంటే ఆదిత్య తనకి తల్లిదండ్రి స్థానంలో తన అన్నయ్య వదిన వస్తారు అని తెలుసు, కానీ తన తండ్రి ఉన్నారు, ఆయన వస్తారా అసలు రారా, పట్టించుకుంటారా పట్టించుకోరా అని ఒక్క క్షణం అజయ్ వైపు చూశాడు.
నన్ను పిలిస్తే బాగుండు ఆదిత్య, నేను వెళ్తాను అన్నట్లుగా కళ్ళతోనే ఆశను నింపుకొని ఆదిత్య వైపు చూస్తున్నారు. కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. తను వాళ్ళ మాటను కాదు అని ఇప్పుడు ఆదిత్య దగ్గరకు తను వెళితే ఖచ్చితంగా ఆదిత్య బాధపడతాడు. ఈ టైంలో వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేదు అని అజయ్ వెళ్ళలేక అక్కడే ఆగిపోయాడు. హిరణ్య విక్రమార్క ఇద్దరూ కూడా మండపం మీదకు వెళ్ళి బట్టలు పెడుతుంటే ఆదిత్య తన అన్నయ్య చేతిని పట్టుకొని, అన్నయ్య నాన్నని ఇక్కడికి రమ్మని పిలుద్దామా అని చిన్నగా అడిగాడు. తన తమ్ముడి కోరిక ఎందుకు కాదు అనాలి అనుకున్నాడో, లేదంటే అక్కడ గొడవ చేయటం ఎందుకు అనుకున్నాడో ఏమో కానీ ఓకే అన్నట్లుగా తల ఊపాడు అంతే. కానీ విక్రమార్క మాత్రం తన తండ్రిని పిలవలేదు. ఆదిత్య తన వైపే ఆశగా చూస్తున్న తన తండ్రిని చూసి దగ్గరకు రమ్మన్నట్లుగా కళ్ళతోనే పిలిచేశాడు. అదే తనకి గ్రీన్ సిగ్నల్ అనిపించిన అజయ్ పరిగెత్తుకుంటూ మండపం మీదకు వెళ్ళి, ఆదిత్య నువ్వు నన్ను రమ్మని పిలిచావా ఆదిత్య అని ఆనందంతో ఆదిత్య దగ్గరకు చేరుకున్నాడు. మరోవైపు నుండి ఇదంతా చూస్తున్న రాగిణి, ఇదేంటి ఆయన ఒక్కరే మండపం మీదకు వెళ్ళారు, వెళ్తే నాతో పాటు కలిసి వెళ్ళాలి కదా, ఇది భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేయవలసిన పని, ఒక్కరూ ఒంటరిగా ఎలా చేస్తారు, ఎలా వెళ్తారు? ఆ హిరణ్య విక్రమార్క ఇద్దరూ వెళ్ళారు. వాళ్ళిద్దరూ ఆదిత్య తల్లిదండ్రుల స్థానంలో ఉంటారు అనుకుంటే వాళ్ళిద్దరేమో పక్కకు జరిగారు, మరి అజయ్ ఏమో పైకి వెళ్ళాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని ఆమెలో అనుమానం పెరిగింది. అంతకు మించి ఇక ఆ కుటుంబంలో తను దూరం అయిపోతుందేమో, తన బ్రతుకు ఏంటి అన్న భయం మనసులో అలజడి ఎక్కువైపోయింది. అయినా వాళ్ళు నన్ను కలుపుకునేదేంటి, మొదటి నుంచి నన్ను దూరం పెట్టాలి అనే చూశారు కదా, నేనే వాళ్ళని నాలతో పాటు కలిపేసుకుంటాను, ఎలా నన్ను కాదు అంటారో నేను చూస్తాను, ఇంతమందిలో నన్ను ఏదైనా మాట అంటే వాళ్ళ పరువే పోతుంది అని అనుకుంటూ తను కూడా పెళ్లి మండపం మీదకు వచ్చి అజయ్ పక్కన నిలబడింది. కానీ అక్కడ ఉన్న ఎవ్వరూ కూడా రాగిణిని పట్టించుకునే సిచ్యువేషన్లో లేరు. వాళ్ళ మాటలు వాళ్ళ పని, వాళ్ళు బిజీగా ఉన్నారు. ఆదిత్య తన తండ్రి వైపు చూసి, నాన్న మీరు కూడా ఒక చెయ్యి వెయ్యండి అని అన్నాడు. ఆదిత్య అజయ్ని అలా నాన్న అని పిలవటంతో విక్రమార్క జస్ట్ అలా సైలెంట్గా వాళ్ళిద్దరి వైపు చూస్తున్నాడు అంతే. అజయ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్, ఆదిత్య ఆనందం రెండూ కూడా గమనించాడు. కానీ పక్కన ఉన్న హిరణ్య మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, మామయ్య ఇంకా ఏంటి అలా నిలబడిపోయారు, రండి రండి, మిమ్మల్ని మీ కొడుకు నా నా అని పిలిచాడు, మీరు ఈ రోజు కోసమే కదా ఎదురు చూస్తుంది, రండి త్వరగా రండి అని సంతోషంగా దగ్గరకు రమ్మని పిలిచింది.
అజయ్ చాలా హ్యాపీగా ఆదిత్య దగ్గరకు వచ్చి, thank you రా, thank you so much, నువ్వు నన్ను క్షమిస్తావో లేదో అని అనుకుంటూ ఉన్నాను. ఇప్పటికి నువ్వు నన్ను క్షమించి నీ నోటితో నోరారా నాన్న అని పిలిచావు. Thank you రా, thank you so much, నాకు ఇది చాలు, ఇంతకు మించి ఏమీ అవసరం లేదు, ఎప్పుడూ కూడా మీ విషయంలో నేను తప్పు చెయ్యను అని చెప్పి ఎమోషనల్ అవుతుంటే, మామయ్య ఎందుకు ఇలా ఎమోషనల్ అవుతున్నారు, ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకునే టైం కాదు, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి, it's happy time అని అన్నది హిరణ్య. అవునమ్మా అవును, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇలాంటి టైంలో ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోకపోతే ఎలా? నా కొడుకు ఇన్ని సంవత్సరాల తర్వాత నన్ను నాన్న అని పిలిచాడు. ఎన్నో సమస్యల తర్వాత ఆ పిలుపులోని ప్రేమ, అమృతం, అనురాగం, ఆప్యాయత ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది అని ఆనందంతో ఆదిత్య ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని తన మనసులో ఉన్న భావాలని కళ్ళతో మాటలతో బయటకు వ్యక్తపరిచాడు. ఒకవైపు అలేఖ్య, హరీష్ ఇద్దరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు బట్టలు పెట్టడంతో మార్చుకోవటానికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ అజయ్ రావటం, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండటంతో టైం జరుగుతూ ఉంది. కానీ బట్టలు పెట్టట ప్రోగ్రాం మాత్రం అయిపోలేదు. పంతులు గారు, అమ్మ టైం అవుతుంది, ఏదైనా ఉంటే త్వరగా కానివ్వండి అని అన్నారు. పంతులు గారు టైం అవుతుంది అంటున్నారు, మీరు కానివ్వండి, మీరిద్దరూ ఇవ్వండిలే, నేను పక్కనే ఇలా ఉండి చూస్తాను, ఇది చాలు, నన్ను ఆదిత్య నాన్న అని పిలిచాడు, ఆ పిలుపు నాకు చాలు, ఇవన్నీ ఏమీ అవసరం లేదు అని అజయ్ ఆనందంతో వస్తున్న కన్నీళ్ళని తుడుచుకోవటం మర్చిపోయి మరీ అన్నాడు. రాగిణి కూడా అజయ్ పక్కకి వచ్చి నిలబడి, ఏంటండి మీరు చేస్తున్న పని, తల్లిదండ్రులుగా మనం ఉండగా మీరు ఇలా పక్కకు వస్తారు అని అన్నది. అంతే, విక్రమార్క కోపంగా ఒక్క చూపు చూశాడు. ఆ చూపుకి భయపడి ఒక అడుగు వెనక్కి వేసింది. ఇక నోటి నుంచి మాట కూడా రాలేదు రాగిణికి. నార్మల్గా అయితే తనని కాదు అంటే గొడవ చెయ్యాలి అనే ఫిక్స్ అయ్యి పెళ్లి మండపం మీదకు వచ్చింది. వాళ్ళు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళని కాదు అని విక్రమార్క వాళ్ళు ఎలా అఖిలకి బట్టలు పెడతారు అనే ఆలోచన ఉంది. కానీ బయట పెడితే ఆ విక్రమార్క ఏదైనా చేస్తాడు అనే ఒక్క క్షణం ఆగింది. కానీ హా ఏం చేస్తాడు, ఇంతకుముందు పరువు పోతుంది అని వెనక్కి తగ్గుతాడు అంతే కదా అని అనుకొని స్టేజ్ మీద వరకు వచ్చింది. కానీ ఇప్పుడు విక్రమార్క ఒక్క చూపు చూడటంతో భయంతో బిక్క చచ్చిపోయింది. ఒకవేళ తాను అక్కడ ఎక్కువ తక్కువ చేస్తే అప్పుడు సైలెంట్గా ఉన్న తర్వాత అనిరుద్ధికి పట్టిన గతే తనకు కూడా పడుతుందేమో, ఆ తర్వాత తనని కనీసం పట్టించుకునే వాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. అనిరుద్ధ్ పెళ్లి చేసుకున్న పెళ్ళాంగా అనూష తప్పదు అన్నట్లుగా వదిలిపెట్టలేక అన్ని పనులు చేసింది. కానీ నాకు నా మొగుడు కనీసం పట్టించుకోడు, ఎలా ఉన్నాను అని చూడటానికి కూడా రాదు, వదిలేశాడు. ఇక నేను అలా దిక్కులేని దానిలాగా ఆకలికి అలమటిస్తూ అనాథలా చావాలి ఏమో అని ఒక్క క్షణం తన మనసులో రన్నింగ్ రేస్ పెట్టినట్లుగా ఈ ఆలోచనలన్నీ కూడా పరిగెట్టడంతో వెనక్కి తగ్గింది. ఇక హిరణ్య విక్రమార్క ఇద్దరే అఖిలకి బట్టలు పెట్టారు. అఖిల పేరెంట్స్ ఆదిత్యకి బట్టలు పెట్టారు. అలా వాళ్ళిద్దరూ కూడా లేచి నవ్వుతూ ఒకరిని ఒకరు చూసుకొని ఎవరి రూమ్లోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. విక్రమార్క ఎవరితో ఏమీ మాట్లాడకుండా డైరెక్ట్గా మండపం నుండి కిందకు వెళ్ళిపోయి తన ప్లేస్లో కూర్చున్నాడు. కానీ హిరణ్య ఆదిత్య వెనకే వెళ్ళి, ఏమైనా హెల్ప్ కావాలా ఆదిత్య, రమ్మంటావా నన్ను అని అడిగింది. అది వదినా అని ఆదిత్య అంటుంటే, నేను ఉన్నానులేమ్మా, నేను వాడికి కావాలి అంటే హెల్ప్ చేస్తాను, నువ్వు విక్రమార్క దగ్గరకు వెళ్ళు అని అన్నాడు వాళ్ళ వెనకే వచ్చిన అజయ్. అలాగే మామయ్య, మీరు చూసుకోండి అని నవ్వుతూ చెప్పి హిరణ్య విక్రమార్క దగ్గరకు వచ్చి అతడి పక్కన కూర్చుంది. అజయ్ రూమ్ లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసి, ఈరోజు నేనే నిన్ను పెళ్లి కొడుకుగా రెడీ చేస్తానురా, నాకు ఈరోజు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, ఈ రోజు కోసం నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను అని అంటూ ఆదిత్య దగ్గరకు వచ్చి గట్టిగా హత్తుకున్నారు అజయ్. ఆదిత్య కూడా ఆనందంతో తన తండ్రి చుట్టూ రెండు చేతులు వేసి నాన్న అంటూ మరొకసారి ఆప్యాయంగా పిలిచాడు. చిన్నప్పుడు మిమ్మల్ని ఇలా దగ్గరకు తీసుకుని ప్రేమను పంచాలిరా, మీ అవసరాలను తీర్చాలి, మీ కన్నీళ్లను తుడవాలి, మీకు ఆనందాలని దగ్గర చేయాలి. కానీ అప్పుడు నాకు కళ్ళు మూసుకుపోవటంతో మిమ్మల్ని దూరం పెట్టాను. ఇప్పుడు నేను మీ దగ్గరకు రావాలి అనుకున్నా మీరు నాకు అందలేనంత దూరానికి వెళ్ళిపోయారు. ఏం చేద్దాం, ఏంటో నా జీవితం కళ్ళు మూసి తెరిచేలోపే అంతా అయిపోతుంది అన్నట్లుగా అనిపిస్తుంది అని అన్నారు అజయ్. ఆదిత్యకు కూడా చిన్నప్పుడు జరిగినవి అన్నీ గుర్తుకు రావటంతో ఒక్క క్షణం బాధగా అనిపించింది. తన తండ్రి అప్పుడు రాగిని మాయలో పడకుండా తనని బాగా చూసుకుని ఉంటే సిచ్యువేషన్ ఇలా ఉండేది కాదు కదా అని అనిపించింది. కానీ జరిగిపోయింది, ఇక జరిగిపోయింది. అలా జరిగిపోయిన దానిని మార్చలేడు కదా. సరే సర్లేరా, అయిపోయిందేదో అయిపోయింది. ఇప్పుడు నువ్వు నన్ను క్షమించి నాన్న అని పిలిచావు కదా, అది చాలురా. ఇక పైన ఒక తండ్రిగా నీకు నేను ఏం చెయ్యాలో అన్నీ చేస్తాను అంటూ తన కొడుకుని అందంగా పెళ్లి కొడుకుగా ముస్తాబు చేసి తన ముచ్చటను తీర్చుకున్నాడు అజయ్.
అలా రెండు జంటలు కూడా అందంగా ముస్తాబైన తర్వాత మరొకసారి పెళ్లి పీటల మీదకు వచ్చి కూర్చున్నారు. అలా జరగవలసిన తంతు జరిగిపోయిన తర్వాత పంతులు గారు హరీష్ ఆదిత్య ఇద్దరి చేతుల్లో తాళిని పెట్టి పక్కన కూర్చున్న పెళ్లి కూతురు మెడలో తాళిని కట్టమని చెప్పారు. హరీష్ నవ్వుతూ అంతకు మించి ఆనందంగా పైకి లేచి అలేఖ్య మెడలో తాళిని కట్టాడు. అలా సైలెంట్గా మరలా తన ప్లేస్లో కూర్చోకుండా అతడి మనసులో చిలిపి ఆలోచన రావటంతో ఆమె భుజం మీద గిల్లేశాడు. అతడు అలా చేస్తాడు అని ఊహించని అలేఖ్య కళ్ళు పెద్దవి చేసి మరీ అతడి వైపు చూసింది. ఇలా నలుగురి ముందు అతడు ఇలాంటి పనులు ఎప్పుడూ చేయలేదు. ఇది ఫస్ట్ టైం, అది కూడా పెళ్లిలో. అందుకే ఆమెలో అంత ఆశ్చర్యం. హరీష్ ఆమె తన వైపు చూస్తుంది అని నవ్వుతూ ఆమెకు కన్ను కొట్టి మరీ పక్కన తన ప్లేస్లో కూర్చున్నాడు. అమ్మో, ఈ హరీష్ ఇలా కూడా బిహేవ్ చేస్తారా అని అనుకుంటూ ఆమె అంతే అతని వైపు చూస్తుంటే, ఏంటి ఆ చూపు, అంత బాగా నచ్చానా ఈ డ్రెస్లో అని అల్లరిగా అన్నాడు హరీష్ ఆమెకు మాత్రమే వినపడే విధంగా. ఇక అలాగే అతడి వైపు చూడలేక అంతకు మించి సిగ్గుతో తలదించుకుంది అలేఖ్య. చాలా బాగున్నా ఈ డ్రెస్లో, అందంగా బుట్ట బొమ్మలా కనిపిస్తున్నావు తెలుసా, I love you, I love you so much అని ఆమెకు మాత్రమే వినపడే విధంగా ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకొని పట్టుకొని చెప్పాడు హరీష్. కళ్ళు మాత్రమే పైకెత్తి అతడి వైపు చూసింది అలేఖ్య. మరోవైపు ఆదిత్య అఖిల మెడలో తాళి కట్టి పక్కన కూర్చున్నాడు. అతడు కూడా అఖిలకి I love you చెప్తే ఆమె I love you two చెప్పటం కూడా మర్చిపోయి అతని వైపు అలా చూస్తూ ఉండిపోయింది. ఎందుకో ఆ క్షణం ఆదిత్య తన కళ్ళకి చాలా అందంగా కనిపిస్తున్నాడేమో. అలా తర్వాత జరగవలసిన కార్యక్రమాలు బిందెలో ఉంగరాలు తీయటం, తలంబ్రాలు పోసుకోవటం, అరుంధతి నక్షత్రం చూపించటం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి తంతు అంతా కూడా అయిపోయింది. హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేశారు. ఈ పెళ్లిలో రెండు జంటలు కూడా చాలా హ్యాపీగా బాగా ఎంజాయ్ చేశారు అని చెప్పవచ్చు. అలానే పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పెళ్ళిని మనస్ఫూర్తిగానే చూశారు. ఆ పెళ్లి వల్ల విక్రమార్క గారి ఫ్యామిలీ హ్యాపీగా కలిసిపోయారు, ఆనందంగా ఉన్నారు అని చెప్పవచ్చు. అలా పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత రెండు జంటల దగ్గరికి వెళ్ళి పెళ్లి మండపం మీదకు వచ్చి ఆ పెళ్లికి వచ్చిన అందరూ కూడా ఆశీర్వదించి వెళ్ళిపోతున్నారు. అలా అంతా అయిపోయిన తర్వాత ఆదిత్య అఖిల ఇద్దరూ కూడా వెళ్ళి విక్రమార్క హిరణ్య ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు.
ఆ తర్వాత తాతగారి దగ్గర వైభవ్, వనిత, అనూష, అనిరుద్ధ్, అలా అఖిల పేరెంట్స్ దగ్గర అలా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. సేమ్ ఆదిత్య అఖిల జంట ఎలా అయితే చేశారో అలానే హరీష్ అలేఖ్య ఇద్దరు కూడా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. అలా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోవటం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఆదిత్య తన తండ్రి దగ్గరకు వచ్చి ఆశీర్వదించమన్నాడు. పక్కన రాగిణి లేదు, అయినా పట్టించుకోలేదు. అజయ్ కూడా ఆదిత్య అఖిల ఇద్దరి తల మీద చేతిని వేసి సంతోషంగా ఉండండిరా అని అన్నారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.